Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి మనలందరినీ కాచి కాపాడిన దేవునికే సమస్త భావాలు కలుగునుగాక. ఆమెన్. మంచిది ప్రియులారా, ఈ యూట్యూబ్ ద్వారా ఈ యొక్క వీడియోని వీక్షిస్తున్న మీ అందరికీ దేవుని దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలగాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. నిశ్చయంగా మిమ్మల్ని అందరినీ దేవుడు ఆశీర్వదించాలని మేము చేస్తున్న అనుదిన ప్రార్థనలో మీ కొరకు ప్రార్థన చేస్తున్నాము. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియులారా, మనము అందరము ఈ యొక్క లెంట్ డేస్లో ఉపవాస ప్రార్థనలో ఉన్నాము. మరి నలభై రోజుల ఉపవాస ప్రార్థనలు ముగింపులో ఉన్నాము గనుక మరి గడిచిన కొద్ది కాలము నుంచి అతి శ్రేష్టమైనటువంటి దేవుని మాటలు యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికినటువంటి ఏడు మాటల్ని మనం ధ్యానం చేస్తూ వచ్చాం. మరి మొదటి మాటని మనం నేర్చుకున్నాం. మొదటి మాట ద్వారా మనం ఏమి నేర్చుకున్నామని అంటే క్షమాపణ నేర్చుకున్నాం. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము అని సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభు వారే సిలువ మీద ఉండి ఆయన పలికినటువంటి మాట క్షమాపణ. అంటే మనము కూడా ఎవరిని ప్రతి ఒక్కరిని కూడా క్షమించేటువంటి ఒక మంచి మనసు కలిగి ఉండాలని మొదటి మాట ద్వారా నేర్చుకున్నాం. మంచిది పిల్లరా, ఈరోజు రెండో మాటను మనం ధ్యానం చేయబోతున్నాం. కాబట్టి రెండో మాటను ధ్యానం చేయటానికి ముందుగా మనం ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం, వాక్యం చదువుకొని. మరి లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై మూడో వాక్యాన్ని నేను చదువుతున్నాను. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయంగా నీతో చెప్పుచున్నాననెను. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మిక్కిలిగా మమ్మలను ప్రేమిస్తున్న పరలోకపు తండ్రి, అయ్యా, ఈ వీడియోని ఎంతమంది అయితే వీక్షిస్తున్నారో ఆ బిడ్డల్ని మీరు దీవించండి. కొద్ది నిమిషాలు మీ వాక్యాన్ని ధ్యానం చేస్తుండగా మాతో మీరుండి మమ్మల్ని బలపరిచి మీ మాటల ద్వారా స్థిరపరచమని ఏ సునామలు అడుగుతున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మంచిది పిల్లరా, రెండవ మాట ద్వారా మనం ఈరోజు ఒక అంశాన్ని నేర్చుకోబోతున్నాం. అంటే యేసుక్రీస్తు ప్రభుల వారే సాక్షాత్తు శిలువ మీద ఉండి ఒక వ్యక్తి, ఆ వ్యక్తి ఎవరో కాదు, ఇద్దరు దొంగల మధ్యలో యేసుక్రీస్తు వారు సిలువ వేయబడ్డాడు. ఇటువైపున ఒక దొంగ, ఇటువైపున ఒక దొంగ, మధ్యలో యేసయ్య ఉన్నాడు. అయితే ఒక దొంగతో చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, ఆయన ఇక్కడ అంటున్నాడు నలభై మూడో వాక్యంలో, అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందువని నిశ్చయంగా నీతో చెప్పుచున్నాను అనెను. ఏమండి, దొంగతో చెప్తున్నాడు, యేసుక్రీస్తు ప్రభువారే మాట్లాడుతున్నాడు.
అంటే ఆయనకు ఒక హామీ ఇస్తున్నాడు దేవుడు. ఆ దొంగకి ఒక మంచి ఆ మార్గాన్ని చూపిస్తున్నాడు, ఒక ధైర్యపరిచే మాట, ఒక స్థిరపరిచే మాట, ఒక ఆందోళన కలిగినటువంటి సమయంలో స్థిరమైనటువంటి ఒక మాట ఏమిస్తున్నాడంటే, ఒకవేళ నువ్వు ఇక్కడ కన్ను మూస్తున్నావేమో, కానీ నాతో కూడా నువ్వు పరదేశిలో ఉంటావు, భయపడనవసరం లేదు బాబు అని చెప్పి యేసయ్య ఆ దొంగతో చెప్తున్నటువంటి మాట. అయితే పిల్లరా, అయితే మనం అనుకోవాలి, రెండో మాట ద్వారా మనం ఏమి నేర్చుకోవాలి అనంటే ప్రియులారా, మనం ఏమి నేర్చుకోవాలి అని అంటే ఈ రోజున దేవుని యొక్క గుణమేంటో తెలుసుకోవాలి, ఆయనకు ఉన్న రాజ్యం ఏంటో తెలుసుకోవాలి, ఆయన స్వభావం ఏంటో తెలుసుకోవాలి, ఆయన శక్తి ఏంటో తెలుసుకోవాలి, ఆయన సామర్థ్యాన్ని ఏంటో తెలుసుకోవాలి. ఇక్కడ దొంగ చేసింది అదే. ఇక్కడ నలభై వాక్యాన్ని నేను చదువుతున్నాను చూడండి ఒకసారి. అయితే రెండో వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్ష విధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? దేవునికి భయపడవా అంటే ఒక దొంగ అంటున్నాడు, ఏమంటున్నాడు అంటే యేసయ్యను అంటున్నటువంటి మాట, అయ్యా నువ్వు దిగొచ్చి మమ్మల్ని కూడా దించొచ్చు కదా, నువ్వు మేకులు బీక్కొని వచ్చి మమ్మల్ని కూడా దించొచ్చు కదా అని అంటే ఇంకొక పక్కన ఉన్నటువంటి దొంగ అంటున్నాడు, అయ్యా ఎప్పుడు నువ్వు అరే నోర్మొయ్, అదే శిక్ష విధిలో ఉంటావా నువ్వు? మనకిది కరెక్టే, మనం చేసిన తప్పుకి ఇది కరెక్టే, మనకి శిక్ష తప్పదు. ఎందుకనంటే మనం ప్రతిరోజు చేస్తే లేచిన కాన్నుంచి బందిపోటు దొంగల వలె తిరిగాము, ఎన్నో ఇండ్లకి కన్నాలు వేసాం, ఎంతోమంది బంగారాన్ని దొబ్బుకుపోయాం, ఎంతోమందికి నష్టాన్ని కలుగజేసినందుకు ఈ శిక్ష విధి మనకి కరెక్టే. కానీ మన మధ్యలో ఉన్న ఈ యేసయ్యకి ఇది కరెక్ట్ కాదు కాదు అని రెండవ దొంగ చెప్తున్నటువంటి మాట. ఏమండి, ఈ దొంగ ఏం తెలుసుకున్నాడు అని అంటే దేవునికి భయపడుతున్నాడు. ఈ దొంగ మొదటిగా దేవునికి భయపడుతున్నాడు. రెండోదిగా ఏం చేస్తున్నాడు అని అంటే దొంగకి దొంగ యేసయ్య ఒక రక్షకునిగా గుర్తించాడు. యేసుక్రీస్తులో రక్షణ ఉందని తెలుసుకున్నాడు. మూడోదిగా ప్రియులారా, యేసుక్రీస్తుకి ఒక రాజ్యం ఉందని తెలుసుకున్నాడు తెలుసుకున్నాడు. అందుకే అంటున్నాడు, అరే నోరుమూయ్ అబ్బాయి, మనమిద్దరం కలిసి ఎన్నో దొంగతనాలు చేశాం, ఎంతోమంది కుటుంబాలను ఆర్చాం, ఎంతోమందికి నష్టాన్ని తెచ్చాం, వాళ్ళు ఎంతో మనల్ని శాపించారు, ఎంతో మనల్ని మన వల్ల ఎన్నో ఇబ్బందులు పడ్డారు. అయితే ఈ శిక్ష మనకి కరెక్టే, ఈ సిలువ శిక్ష మనకి వేయాల్సిందే, ఎందుకంటే మనం చేసిన తప్పులకి ఈ శిక్ష పడవలసిందే. కానీ ఎవరికి పడకూడదంటే మన మధ్యలో ఉన్న నజరేయుడైన యేసయ్య ఏ పాపము లేనివాడు, ఏ తప్పు లేనివాడు, ఆయన ప్రజలందరి కొరకు వారి పాపములను మోసుకొని దేవుని గొర్రెపిల్లగా మన మధ్యలో ఉన్నాడని రెండవ దొంగ గుర్తించాడు గనక ఆ దొంగతో దేవుడు అంటున్నాడు, నిశ్చయంగా పరదేశిలో నువ్వు నాతో కూడా ఉంటావని. ప్రియులారా, దేవునికి ఒక రాజ్యం ఉన్నదని గుర్తించాడు దొంగ.
ఈ రోజున మనం అందరం కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రియులారా, దేవునికి ఒక రాజ్యం ఉందని మనం తెలుసుకోవాలి. ఆయన రాజని తెలుసుకోవాలి. ఆయన రాజాతి రాజని, ఈ సర్వ సృష్టికర్తకి రాజై ఉన్నాడని యేసయ్య మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో ఆయన రాజ్యంలో మనకి స్థానాన్ని ఇస్తాడు. ఆయన ఆయన రాజ్యంలో మనల్ని నిలుపుతాడు. ఆయన కుడి పార్శ్వమున మనల్ని కూర్చోబెట్టుకుంటాడు. ఎప్పుడు అనంటే ఆయన గొప్ప దేవుడని తెలుసుకున్నప్పుడు, ఆయన రాజని తెలుసుకున్నప్పుడు, ఆయన ఏ పాపము లేకపోయినా ఇదిగో యావత్ మానవాళి అందరి పాపముల నిమిత్తం మరణించి వారి యొక్క పాపములను సిలువలో మోసాడని గుర్తించినప్పుడు ఆయన మనకి కూడా ఆయన యొక్క రాజ్యంలో స్థానాన్ని ఇస్తాడు. కాబట్టి పిల్లరా, దొంగతనం చేసిన వాడికి శిక్ష ఎప్పుడైనా పడాల్సిందే. దొంగ ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, వారం కాకపోతే పది రోజులు, నెల, సంవత్సరం అయిన తర్వాత అయినా దొంగ ఖచ్చితంగా దొరకక తప్పదు, తప్పదు. అందుకే ఆయన అంటున్న మాట, ఆయన స్థితిని తెలుసుకున్నాడు రెండో దొంగ. అరే మనం దొంగతనం అనేటువంటి స్థితిలో ఉండిపోయాం. పొద్దున్న లేస్తే ఎవరి ఇళ్ళు ఆర్చాలా అనే అటువంటి ఉద్దేశంతో పాపములో బ్రతుకుతున్నాం మనం. మనం చెయ్యని తప్పు లేదు, చెయ్యని నష్టం లేదు, అందుకే మనకి ఈ శిక్ష కరెక్టే. కానీ మన మధ్యలో ఉన్న యేసయ్యకి ఈ శిక్ష పడకూడదు, పడకూడదు. అయినా ఎందుకు పడ్డది? ఆయన రాజయ్యుండి కూడా ఈ శిక్షలో మనతో పాటు ఉన్నాడు. ఆయనకు రాజ్యం ఉండి కూడా మనతో పాటు ఈ శిక్షలో ఉన్నాడు. ఆయన దేవుడయ్యుండి కూడా ఈ శిక్షలో మనతో పాటు ఎందుకున్నాడు అని అంటే ప్రియులారా, మనందరి పాపములను ఆయన కలువరి సిలువలో మోయటానికి, ఆ మూడు మేకుల మధ్యలో కొట్టటానికి, ఇక ఆ పాపములను అక్కడితో ఆయన ఆపేయటానికి, ప్రతి ఒక్క పాపిని రక్షించటానికి, నశించుతున్న ఆత్మల్ని రక్షించి బలపరచటానికే ఆయన మన కొరకు సిలువలో మరణించాడు. కాబట్టి పిల్లరా, ఆయనకు ఒక రాజ్యం ఉన్నది, రాజ్యం ఉన్నది. దొంగ తెలుసుకున్నాడు, ఆయన తెలుసుకుని అంటున్నాడు. అందుకే నలభై ఒకటో వాక్యం కూడా అంటాడు చూడండి ఒకసారి, మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దొంగ తెలుసుకున్నాడు, మనకైతే ఇది న్యాయమే, మనం చేస్తున్న తప్పులకి ఈ సిలువ కరెక్టే, కానీ ఈయనలో ఏ తప్పిదము లేదు. బా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూసారా పిల్లరా, చివరి క్షణంలో ఇక ఆ దొంగ కొద్ది సమయం అయితే చనిపోతాడు. ఆ సిలువ మీదే ప్రాణం పోయినప్పుడు కాకులు గద్దలు రాబందులు వచ్చి పీకు తింటూ ఉంటాయి. ఇక ప్రాణం పోతుందనంగా ఒక మంచి మార్గాన్ని తెలుసుకున్నాడు రెండో దొంగ. ఏంటో తెలుసా? ఈయనలో ఏ తప్పు లేదు, ఈయన రక్షకుడని తెలుసుకున్నాడు, గొప్ప దేవుడని తెలుసుకున్నాడు, ఈయనకు రాజ్యం ఉందని తెలుసుకున్నాడు. మన పాపములను క్షమించగలిగిన ఒక శక్తిమంతుడు ఎవరైనా ఉన్నారు అని అంటే మన మధ్యలో ఉన్న యేసయ్యని తెలుసుకున్నాడు కనుకనే అక్కడే అతన్ని దేవుడు రక్షించి నీవు నాతో కూడా పరదేశంలో ఉందు అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి ప్రియులారా, నేడే రక్షణ దినం, ఇదే మిక్కిలి అనుకూల సమయం. వాయిదాలు వేస్తున్నారేమో ఒకవేళ, యేసయ్య నేను రేపు నమ్ముకుంటా, ఎల్లుండి నమ్ముకుంటా, రేపు అనేది మనది కాదు. ఖచ్చితంగా ఎప్పుడైతే మనం వాక్యాన్ని విన్నామో, ఎప్పుడైతే తెలుసుకున్నామో అప్పుడే నిశ్చయంగా మనము దేవుణ్ణి రక్షకునిగా స్వీకరించినప్పుడు ఆ దొంగకి ఏదైతే రక్షణ కలిగిందో అట్టి కృప కూడా దేవుడు మనకి కలుగజేస్తాడు. కాబట్టి పిల్లరా, రక్షణ కావాలంటే, దేవుని రాజ్యంలో స్థానం కావాలంటే యేసు క్రీస్తు నిజ దేవుడని తెలుసుకోవాలి, ఆయన రక్షకుడని తెలుసుకోవాలి, ఆయనకి రాజ్యం ఉందని తెలుసుకోవాలి. అప్పుడే ఆయన రక్షించి ఆయన రాజ్యంలో నిలబెట్టుకుంటాడు. కాబట్టి పిల్లరా, నజరేయుడైన యేసు నామములో ప్రతి పాపికి క్షమాపణ ఉంది. ఆ పాపి ఎప్పుడైతే ఆయన్ని రక్షకునిగా స్వీకరిస్తాడో అప్పుడు ఆయన రాజ్యములో, ఆయన నీతిలో, ఆయన యొక్క ఎక్కడైతే ఆయన రాజ్యాన్ని స్థాపిస్తున్నాడో ఆ రాజ్యములో ఆయన స్థానం ఇస్తాడు, ఆయన మహిమ కొరకు వాడుకుంటాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్.